యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్ తో బద్దం జగదీష్ మాట్లాడుతూ, మా అబ్బాయికి కుక్క కరిస్తే ప్రభుత్వ హాస్పిటల్ వద్దకు మా బాబును తీసుకుని వెళ్ళాం. కుక్క కరిసినందుకు ఇంజెక్షన్ ఇవ్వమంటే డాక్టర్ రాలేదు. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మాకు తెలియదా అని మాట్లాడుతున్నారు. మీరిలా మాట్లాడకూడదని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చి బయటకు వెళ్లగొట్టారు. మండల వైద్యాధికారిని అడిగితే మీరు సందర్శించగా నేను మాట్లాడేది వీడియో తీయొద్దని హెచ్చరించారు.
గప్పుడు నేను మఫ్టీలు ఉన్నారా? ఫోన్ చేయంగానే యూనిఫామ్ వేసుకున్నా, గదే చెప్తున్నా.
మేము ఇంటి ముందర మా బాబు, నా పేరు బద్దం జగదీష్, నా మా బాబు పేరు బద్దం ఆదిత్య.
నీ పేరే పేరు? ఆ, ఆ,
మా ఇంటి ముందర గీనే సార్ ఆడుకుంటుంటే కుక్క కుక్క వచ్చి కరిచింది సార్. కుక్క వచ్చి కరిస్తే మన భగత్ సార్ కాడ తీసుకోకపోతే సార్ అన్నాడు, మన దగ్గర ఉన్నదమ్మా చిన్నపిల్ల కుక్క ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తా పోయినాం. గవర్నమెంట్ హాస్పిటల్ పోగానే ఒక మేడం నర్సు ఉంది, సిస్టర్.
ఉమ్.
ఆ మేడానికి చెప్పిన, మేడం ఇట్లా కుక్క కరిచింది మేడం అంటే, ఫస్ట్ సబ్బు పెట్టి కడిగిరాది అంటే కడిగిన మేడం అన్నాం. ఎన్నిసార్లు కడిగినా అంటే ఒకటేసారి మేడం, నాకు తెలియదు, ఒకసారి అయితే కడిగినాం అని చెప్పిన. కుదిరి ఎట్లా వాష్ స్పెషల్స్ అంటే అవన్నీ తెలియదు మేడం. ఫస్ట్ అయితే మాకు ఏమన్నా ఫస్ట్ ఎయిడ్ చేస్తారా ఏంది మేడం, ఇంజక్షన్ ఇస్తారా అంటే, అలాంటి ఫస్ట్ ఎయిడ్ ఏం చేయొద్దు, ఇంజక్షన్ వేయాలి వ్యాక్సిన్, కాకుంటే డాక్టర్ లేరు అది అని చెప్పింది సార్. మా తమ్ముడు నేను ఇద్దరం పోయినాం. ఇద్దరం పోతే మా తమ్ముడు అన్నాడు, ఎప్పుడు వచ్చినా మీరు ఎవ్వరు వచ్చినా బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి పంపిస్తారంటే, నేను పొద్దున్న నుంచి డ్యూటీ చేస్తున్నా, మీరేంది నాకు పిల్లలు లేరా, నాకు పిల్లల బాధ తెలియదు అది అని అన్నది. అవన్నీ కాదు మేడం, ఆర్గ్యుమెంట్స్ వద్దు, ఆర్గ్యుమెంట్స్ వద్దు, ఇప్పుడు నాకు ఫస్ట్ బాబు ఏడుస్తుంది మేడం, దీనికి ఏందో పరిష్కారం కావాలంటే డాక్టర్ ఫోన్ చేసింది. డాక్టర్ ఫోన్ చేస్తే అది ఇది ఏదో ఏదో మాట్లాడింది. మాట్లా
మరి ఆడ అల్లా ఇప్పుడు కుక్క కరిస్తే మందులు ఉన్నాయంటనా?
ఉన్నాయంట సార్, కానీ మేడం లేదు కదా, ఆమెకి ఏది ఇవ్వాలో ఆలోచించాలి అది దాని మనకు తెలియదు కదా దాని గురించి.
వాళ్ళు ఎప్పుడు ఇస్తారు కదా, వాళ్ళకి తెలియకూడదు.
సిస్టర్ ఉంది, డాక్టర్ లేదంట, చిన్న చిన్న లేదంట అదే అంటుర్రు.
ఆ డాక్టర్ ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఇయ్యరా? అంటే ఎంత డోస్ చేయాలి ఎంత అనేది వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదా?
అది ఏం చెప్తలేదు ఇక మేడం లేదా అని చెప్పారు. మేడం ఫోన్ మేడం మేడంతో మాట్లాడు ఉన్నాయంట.
ఆ, మందులు ఉన్నాయంటనా? మేడం మీరు పోయినప్పుడు లేదా?
పొద్దున్న నుంచి నలుగురు ఐదుగురికి ఇచ్చిండ్రు అంట, ఇచ్చి సిస్టర్ అంట ఆమె.
లేదు, నర్స్ అంట, నర్సు.
ఆ, ఆ,
సిస్టర్ అయితే మేము అన్నాం, ఎంత మా తమ్ముడు అన్నాడు, సరే మీరు ఇలా మందులు లేవు కదా, మేము ఎమ్మెల్యేతో అన్న మాట్లాడుకుంటే మీకు ఏం లేవో సదుపాయంలో మేము మాట్లాడి తెప్పిస్తాం మేడం, మాలకి ఇంకోళ్ళు పోవద్దు, ఇలాంటి బాధలు ఎవరు కావద్దు, పిల్లలు కదా
ఆ.
ఎక్కడ మీది, ఏ ఊరు అని అడుగుతుంది.
ఎవరికైనా అనగానే ఏ ఊరు మీద అంటే ఏ ఊరు అయితే మందులు ఇస్తారు మీరు, లోకలే మాది నారాయణపురమే, మాకు ఇప్పుడు పరిస్థితి ఈ బాబుకే ఇట్లా అంటారు మీరు పిక్కని అయితే అది అని మేము మాట్లాడినాం.
ఆ,
వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు సార్. ఇక నైట్ కూరకి
అయితే లాస్ట్కు వాళ్ళ మందులు ఉన్నా కానీ ఇవ్వలేదు అన్నట్టు.
ఆ.
ఇయ్యలేదు. చౌటు కూరంకి తీసుకోపోవాలంటే కూరంకి కాకుండా మేము చౌటుపల్లి ఒకసారి కనుక్కొని కావాలని నాంపల్లి కన్నా కూరంకి ఎక్కడో ఎక్కడో చెప్తున్నారు, మాకేమో తెలియదు.
నా పెళ్లి కన్నా ఓరి, కోరని కన్నా ఓరి, నల్గొండ కన్నా ఓరి అని చెప్తుంది.
కూర అయితే ఒకసారి
ఆ. మీరు కూడా పోయిర్రా మా హాస్పిటల్ పోతే నువ్వు నువ్వు కూడా అడిగినావా ఏమన్నా?
ఆ పోయినా ఆ పిల్లగాని. ఆ, ఎందుకు చిన్న పాప ఏ మేడము, మరి ఏదో ఒకటి చూసి రాదు అని చెప్పిన.
ఆ.
చెప్తే అంటుంది, చిన్న పాపకు ఎంత ఇయ్యాలనో ఏం కథనో ఆ, నాకు తెలియదు, ఆ, తెలియదు అని మేడానికి చేసింది అక్కడ పెద్ద మేడానికి.
డోసు ఎంత ఇవ్వాలో తెలియదు, మందులు ఉన్నాయి కానీ డోసు ఎంత ఇవ్వాలో తెలియదు. ఆహా.
పెద్ద మేడానికి చేస్తే చాడుపల కన్నా తీసుకుపోరు, లేకపోతే అక్కడ నాంపల్లి కన్నా తీసుకుపోరు అని చెప్తుంది.
మా బాధ ఏంటంటే
ఆహా. మీ పేరే పేరమ్మా?
నా పేరు పద్మ.
మా బాధ ఏంటంటే కనీసం ఒక డాక్టర్ అని ఉండాలి కదా, ఒక మండలకి మండలం అయ్యి ఉండి ఒక డాక్టర్.
మీరు ఎన్ని గంటలకు పోయారు?
మేము ఏడున్నర ఎనిమిదింటికి పోయినాం.
అంటే మరి ఆమె ఎన్ని గంటల డ్యూటీకి వస్తుందో మనకు తెలియదు కదా.
అవును సార్, ఒక కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్లో నుండి ఒక డ్యూటీ లక్షలు లక్షలు
సరే పెద్ద మేడం అని చెప్పినా కానీ ప- పలాని మంది అని చెప్పాలి కదా మేడం.
లక్షలు లక్షలు జీతం అయితే వస్తున్నాయి కదా, మేము ట్యాక్సీలు అయ్యి కడతాం.
ఎక్కడ మీది, ఎక్కడ ఏ ఊరు అంటే ఏ ఊరు అయితే చూస్తుంది, ఈ ఊరు అయితే చూస్తుంది, ఏ ఊరు అయితే చూడదా? ఆపదకి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ మనకు ఆపదకు అందుబాటులో ఉంది.
సరే సార్, వీళ్ళ
తటు అంటే పోతాం ఆడికి.
సిస్టర్ కాదు, ఒక కనీసం ఒక డాక్టర్ అన్న ఒక డాక్టర్ అన్న ఉండాలి మనకు అందుబాటులో. ఇదే చిన్నది కాబట్టి ఏం లేదు, ఏమైనా ఎమర్జెన్సీ సదుపాయం వస్తుంది అప్పుడు ఎవరు బాధ్యులు?
ఆ, నేను తెలుసుకుంటాలే సార్, నేను తెలుసుకుంటా.
అప్పుడు.